హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు చాలా మంచి టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చాను. అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఆల్రెడీ gold వర్సెస్ SIP అనే వీడియో చేశాను. అదేంటి అంటే చాలా మందికి అదే దాని మీద ఇంకొంచెం క్లారిటీ ఇద్దామనేసి ఇప్పుడు చెప్తున్నాను. సో అదేంటి, చాలామంది మనీ సేవ్ చేయాలనుకుంటారు. సో ఆ సేవ్ చేసిన మనీ అంటే ఏ విధంగా సేవ్ చేయాలో తెలియక గోల్డ్కి ఒక 2000 3000 అలా స్కీమ్ కడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇన్ కేస్ ఇంకా గోల్డ్ కొనడమే కాదు, ఇంకా ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయన్న ఉద్దేశంతో ఆ వీడియో చేశాను. సో ఇన్వెస్ట్మెంట్ అంటే SIP అంటే గోల్డే కాదు, SIP కూడా ఉంది. అదేవిధంగా స్టార్టింగ్ జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక సేవ్ చేసుకోవడానికి ఒక మంచి స్కీమ్ అయితే ఉన్నది అని చెప్పి నేను ఆ వీడియోలో అయితే చెప్పాను. ఇన్ కేస్ ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి వీడియో చూడండి, మీకు ఇంకొంచెం బాగా క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు మన మెయిన్ వీడియోలోకి వస్తే చాలామంది కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తారు. నేను కూడా అలా చేసిన దాన్నే. అలా పర్చేస్ చేసి దాన్ని gold ఆర్నమెంట్ ఏమైనా తీసుకోవాలనుకుంటారు. సో నేను కూడా అలాగే తీసుకున్నాను. అంటే ఎందుకు మార్చాల్సి వచ్చింది, అసలు అది exchange చేయడం వల్ల నేను లాభం పొందానా నష్టపోయానా అనేసి ఈరోజైతే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో టోటల్ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నేను ఎందుకు పర్చేస్ చేశాను అంటే కాయిన్స్ ఎందుకు exchange చేయాల్సి వచ్చిందన్న స్టోరీ అయితే మీతో ఇప్పుడు చెప్తాను. నాకు ఒక పాప ఉంది కదా, మా పాపకి ఒక అకేషన్లో అయితే గోల్డ్ కొనాలని ఫిక్స్ అయ్యాను. కానీ గోల్డ్ కొనడానికి నా దగ్గర మనీ అయితే లేదు. మనీ లేదు కదా, మరి ఎలా కొనాలి అని ఆలోచిస్తే ఈ కాయిన్స్ ఉన్నాయి. అప్పటికి నేను కొన్ని కాయిన్స్ అయితే సేవ్ చేశాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఒక 2 అలా కొన్ని కాయిన్స్ అయితే అవి ఏంటంటే 24 క్యారెట్ coins. 24 carats రెండు విధాలుగా అమ్ముతారు. అయితే ముక్కలు, అదే బంగారు ముక్కలు అమ్ముతారు, లేదా దానికి బిస్కెట్ షేప్ చేసి అలా అయినా అమ్ముతారు. మనం బిస్కెట్ షేప్ తీసుకున్నామంటే దానికి ఎంతో కొంత మేకింగ్ ఛార్జెస్ అనేది పే చేయాలి. అంటే షేప్ రావడం కోసము సంథింగ్ వేస్టేజ్, మేకింగ్ వేస్టేజ్ ఎంతో కొంత అయితే మనం పే చేయాలి దానికి. అలాగే ట్యాక్స్ కూడా పే చేయాలి. అదే మనం ముక్కలు తీసుకున్నాం అనుకోండి, ఆ ముక్కలుకి మనం ఎటువంటి వేస్టేజ్ అనేది పే చేయవసరం లేదు. సో దానివల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా కాయిన్ 24 క్యారెట్స్ కొనేటప్పుడు ఓన్లీ ముక్కలు కొనుక్కుంటేనే బెస్ట్. కానీ ముక్కలు అనేవి పెద్ద పెద్ద షాపుల్లో సేల్ చేయరు, చిన్న చిన్న షాపుల్లోనే సేల్ చేస్తారన్నమాట. చిన్న షాపుల్లో కొనుక్కున్నా అది బంగారమే కాబట్టి పెద్ద షాపులోనైనా చిన్న షాపులోనైనా బంగారం బంగారమే. సో మనం ఎక్కడైనా సరే అది తీసుకోవచ్చు. మనకి మంచి అది 24 క్యారెట్స్. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు నెక్స్ట్ చెక్ చేసుకోవచ్చు కూడా వెంటనే ప్యూరిటీ. ఇప్పుడు చాలా షాప్స్లో అయితే ప్యూరిటీ మిషన్స్ కూడా ఉంటున్నాయి కదా, సో మీరు అలా కూడా చెక్ చేసుకోవచ్చు. coins 24 క్యారెట్స్ అంటే మీరు బంగారం కొని దాంతో తర్వాత ఫ్యూచర్లో ఆర్నమెంట్ చేయించుకుందాము అంటే coins కొనుక్కోకండి, ముక్కలు అమ్ముతారు బంగారం ముక్కలు, అవి కొనుక్కోండి. దానివల్ల ఏంటంటే మీకు ఇక్కడ కొంచెం మనీ అయితే సేవ్ అవుతుంది, అది వేస్టేజ్ ఇక్కడ మీకు సేవ్ అవుతుంది. సో అది ఫస్ట్ పాయింట్. సో ఇప్పుడైతే మనము గోల్డ్ అదే 24 క్యారెట్స్ gold కొనడము లాభమా నష్టమా అన్నదైతే చూద్దాము. నేను 24 క్యారెట్స్ coins కొనేటప్పుడు నేను వేస్టేజ్ పే చేశాను, నెక్స్ట్ GST కూడా పే చేశాను. బట్ నేను అది అమ్మేటప్పుడు ఓన్లీ అప్పుడున్న 24 క్యారెట్స్ గ్రామ్ ప్రైస్ ఎంత ఉందో అంత మాత్రమే నాకు ఇచ్చారు, అంతే ఇస్తారు. వేస్టేజ్ ఇక్కడ వేస్టేజ్ GST మనకు పోయినట్టే. సో ఆ రోజు వచ్చిన లాభము సమ్ ఇప్పుడు నేను ఒక 5000 పెట్టి కొన్నాను అనుకోండి, నేను 5000 గ్రామ్ ప్రైస్ 5000 ఉంటే నాకు అది 3% GST plus wastage 100 సంథింగ్ అయిందనుకోండి నాకు అది కొనేటప్పుడు 1 గ్రామ్కి.
కలిపి 5300
అది అమ్మేటప్పుడు 5200 గ్రామ్ ప్రైస్ ఉందనుకోండి. సో అంటే 5200 నాకు వచ్చింది. బట్ నేను ఇక్కడ మొత్తం దీనికి పెట్టింది 5300, అంటే నాకు ఇక్కడ 100 రూపీస్ అనేది లాస్ వచ్చింది. సో అంటే మన కాయిన్స్ని నేను వెంటనే exchange చేస్తాను, అక్కడ నాకు గ్రాము మీద ఎక్కువ అన్నది పెరగలేదు, రేట్ 200 పెరిగింది. కానీ నేను ఇక్కడ 5300 పెట్టి కొన్నాను. సో ఈ 200 పెరగడం మూలన నాకు ఏంటంటే లాస్కి నేను వెళ్ళాను. ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను, లాస్కి నేను వెళ్ళాను అంటే ఆల్రెడీ నాకు 5200 వచ్చింది దేని మీద 24 క్యారెట్స్ 1 గ్రామ్. ఇదంతా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. సో అంటే లాంగ్ రన్లో షార్ట్లో నేను కొన్ని అమ్మేశాను దాన్ని. అదే మనం 10 years పెట్టామనుకోండి, 10 years ఈ నేను కొన్న ఈ అక్యుములేట్ చేసిన gold అంతా సేవ్ చేసి 10 years నేను exchange చేశాను అనుకోండి, అప్పుడు 10 yearsకి చాలా చాలా పెరిగిపోతుంది gold price. So ఆ gold price చాలా పెరగడం వలన ఏంటంటే మనకి ఆల్రెడీ మన GST మన వేస్టేజ్ అన్నీ పోగా మనం ఇంకా లాభంలోనే ఉంటాం. అదే షార్ట్ టర్మ్లో మనం exchange చేస్తాం అనుకోండి, ఖచ్చితంగా మనం నష్టానికే వెళ్ళిపోతాం. నష్టానికి ఇన్ the sense లాభం అయితే పొందం. సెకండ్ ఏంటంటే ఎప్పుడైనా coins exchange చేసేటప్పుడు 2-3 ఇయర్స్కి కొనేసి exchange చేయకండి. అది లాంగ్ రన్ వరకు మీరు సేవ్ చేసి అప్పుడు మీరు exchange చేస్తే మీకు మంచి లాభం అయితే వస్తుంది. సో లాంగ్ టర్మ్లో gold రేట్ పెరుగుతుందా లేదా అనేసి మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా మనము కొన్ని ఇయర్స్గా చూసుకుంటే బంగారు రేటు పెరుగుతూనే వచ్చింది కాబట్టి తగ్గుతూ రాలేదు. సో కంపల్సరీగా మనం లాంగ్ టర్మ్లో అన్నది gold రేట్ పెరుగుతుంది. మీరు gold coins purchase చేస్తే ఇన్ కేస్ దాన్ని కొన్ని ఇయర్స్ అలా వదిలేయండి. నాలా మాత్రం చేయకండి. నాలాగా 2-3 ఇయర్స్కే మీరు దాన్ని exchange చేసేయడం వలన ఎటువంటి లాభం పొందరు. ఇన్ కేస్ నాలా మాత్రం చేయకండి. ఇన్ కేస్ నేనైతే ఆ రోజు సేమ్ వెయిట్కి, అంటే నా దగ్గర ఉన్న దానికి సేమ్ ఆర్నమెంట్ తీసుకున్నాను. నాకు వచ్చిన లాభంలో వేస్టేజ్ ఇవి అంటే అన్నీ కలిసిపోయింది. ఇంకా నాకు కొంచెం ఎంత కొంత అమౌంట్ పడే ఉంటుంది, నాకైతే గుర్తుకులేదన్నమాట. బట్ నేనైతే లాభం పొందలేదు, అది మాత్రం నాకు బాగా గుర్తుంది. సో అది అంటే ఎవరు కూడా నాలాగా ఇలాగా 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి కొనేసి దాన్ని వెంటనే అమ్మేకండి. దాన్ని లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్ మీరు దాన్ని సేవ్ చేసి ఉంటే ఖచ్చితంగా మంచిగా మంచి ఆర్నమెంట్ మీ పిల్లలు పెద్దయ్యాక మంచిది వాళ్ళకి నచ్చింది మీరు కొనచ్చు. సో అప్పుడంటే నేను ఏదో అంటే చెప్తున్నాను కదా, నేను కొన్ని కొన్ని లెక్కలు అవి చూసుకోనమాట. ఇష్టం అంటే చేసేయడమే. అది ఆ రోజు ఇష్టపడ్డాను, మా పాపకు కొనాలి అనుకున్నాను, కొనేసాను. సో నాలా అయితే ఎవరు చేయకండి. ఈ వీడియో ద్వారా మీకు అదే చెప్పాలనుకుంటున్నాను. gold coins మంచిదా చెడ్డదా అంటే కంపల్సరీగా మంచిదే. coins మన ఆర్నమెంటే తీసుకోవాలి అనుకున్నప్పుడు gold coins ఒక్కొక్కటి కొని సేవ్ చేసుకొని దాని ఫ్యూచర్లో మనం exchange చేసుకుంటే మంచిగా మనకి లాభం అయితే పొందుతాము. ఇన్ కేస్ వేస్టేజ్ అవన్నీ కూడా ఇప్పుడు ఉంటాయి, కాకపోతే ఫ్యూచర్ ఒక 10, 11, 10, 12 ఇయర్స్ తర్వాత ఈ వేస్టేజ్ అవన్నీ మనం పెట్టింది అప్పుడు దానికి ఉన్న దాని అమౌంట్కే మొత్తం బ్యాలెన్స్ ఏంటి మొత్తం మనకి లాభమే వస్తుంది. తక్కువ వేస్టేజ్ కదా ఇప్పుడు మనం పే చేస్తాము, అది అంటే వాల్యూ అనేది పెరుగుతుంది కాబట్టి. సో ఇది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నాను. నాలా అయితే ఎవరు చేయకండి. నాలాగా gold coins కొని ఇలాగా 2-3 ఇయర్స్లో అయితే exchange చేయకండి. దాన్ని కొన్నారంటే దాన్ని ఒక 10 ఇయర్స్ వదిలేయండి. వదిలేస్తే మీకు మంచి లాభం అయితే వస్తుంది, మంచి ఆర్నమెంట్ కూడా చేయించుకోవచ్చు.
చెప్పాను కదా బంగారు ముక్కలకైతే ఎటువంటి వాల్యూ యాడెడ్ పడదని. చూడండి, ఇక్కడ నేను 24 క్యారెట్స్ 1.98 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అక్కడ నాకు వాల్యూ యాడెడ్ ఏం పడలేదు. ఒకసారి చూడండి, ఇదిగోండి ఇక్కడ వాల్యూ యాడెడ్ దగ్గర మీరు చూస్తే 0 పడింది. దాని లైవ్ రేటు 5370 రూపీస్ పడింది అన్నమాట. ఏంటి దాని గ్రామ్ ప్రైస్ నాకు అదే గ్రాము 1.98కి 10,654 పడింది. ప్లస్ ట్యాక్స్ అనేది నేను పే చేశాను. అంటే నేను ముక్కలు కొన్నాను కాబట్టి నాకు ఎటువంటి వాల్యూ యాడెడ్ ఇక్కడ పడలేదు. అదే నేను ఇప్పుడు వేరే షాప్లోని 1 గ్రామ్ బిస్కెట్ తీసుకున్నాను. అది చూడండి, ఇక్కడ 1 గ్రామ్కి 4860 దాని ప్రైస్ ఉంటే నాకు ఇక్కడ 189.54 రూపీస్ వాల్యూ యాడెడ్ పడింది.
సో నాకు టోటల్ 3% GSTతో కలిపితే నాకు ఇక్కడ 5100కి 1 గ్రామ్ అయితే వచ్చిందన్నమాట. అది.
నేనైతే మీకైతే ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Then you will get notifications. So ఇది నేనైతే చెప్పాలనుకుంది. Okay, bye bye.